మనుషులకి దిష్టి తీసేటప్పుడు చీపురుతోని కానీ తీస్తారు, లేదంటే ఉప్పుతోని తీస్తారు, లేదంటే ఎండుమిర్చితోని తీస్తారు. ఎందుకు ఉప్పుతోటి ఆ చీపురుతోటి ఎండుమిర్చితోటి తీస్తారు అమ్మా?
అది కూడా కొత్త చీపురు పెట్టరండి, బాగా వాడేసి అరిగిపోయిన చీపురు ఉంటుంది కదా, ఆ చీపురు తీసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పుడు కొన్ని కొన్ని వస్తువులు దరిద్రానికి సంకేతాలు.
ఉమ్, ఉమ్,
ఆ దరిద్రానికి సంకేతాలుగా ఉన్నటువంటివి, అలాగే దుష్ట పవర్ దానికి సంకేతంగా ఉండేటువంటివి, అలాగే కారం ఎలా ఉంటుంది నోట్లో, ఒట్టి కారం ఇంత తీసి ఓ స్పూన్ తింటారా మీరు?
ఉమ్,
ఓ స్పూన్ చక్కెర తినమంటే తినగలరు. కారం తినమ్మా అని ఇస్తే తింటారా?
లేదు.
ఎందుకు తినరు? యా, మంచి కలర్ఫుల్గా ఉంటుందిగా కారపొడి, ఎందుకు తినరు?
ఉమ్,
కారం కాబట్టి. అంటే అది చెరుపు చేస్తుంది, జీర్ణ ప్రక్రియని నాశనం చేస్తుంది.
ఉమ్,
ఏదో రుచికి తగినంత కారము ఉప్పు వేసుకోవాలి కానీ ఓ ఇంతంత వేసుకొని ఎవడు తినడు కదా.
ఉమ్, ఉమ్హు,
ఎందుకని? జీర్ణ ప్రక్రియని పాడు చేస్తుంది, ఇల్ హెల్త్ వచ్చేస్తుంది.
అవును.
అందుకని కదా అతి సర్వత్రం వర్జయేత్ అన్నారు, అతి ధోరణి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ దిష్టి తీసేటప్పుడు ఈ వాడి పారేసిన చీపుర్ని, చెప్పుల్ని, లేదా ఉప్పుని, లేదా ఎండుమిర్చిని, చింతపండుని, ఇలాంటి వాటిని వాడడానికి కారణం ఏమిటి అంటే అవన్నీ కూడా అతి పవర్ఫుల్
ఉమ్, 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 ఉమ్,
నెగిటివ్ ఎనర్జీకి, నెగిటివ్ రిజల్ట్కి సింబల్స్,
ఉమ్, ఓ- ఉమ్,
అంతే కదా. మరి ఇప్పుడు అరిగిపోయిన చీపుర్ని ఎవడన్నా ఇంట్లో పెట్టుకుంటాడా?
లేదు.
బయట పెడతాం, బాల్కనీ మూల ఎక్కడో అందరికి కనపడేలా పెడతామా?
అవును. ఉమ్,
లేదు. వెంటనే చీపురు అరిగిపోయిందని కొత్తది కొని తెచ్చుకుంటాం.
అవును.
అది ఇంట్లో పెట్టుకుంటే దరిద్రం.
ఉమ్,
సో మనకి అంటిన ఈ దుష్ట దరిద్రాన్ని వెళ్ళగొట్టడానికి వాటితోటి దిష్టి తీస్తారు.
ఉమ్, ఓకే. ఉమ్,
అటువంటి వస్తువులతోటి దిష్టి తీయడానికి కారణము అది.
ఉమ్, ఉమ్,
అర్థమైందా? అంతేగాని కొంతమంది ఏం చేస్తారు తెలుసా, షడ్రసోపేతంగా అనేక పిండి వంటలు చేసి చక్కగా విస్తరణ నిండా పెట్టి అది దేవుడికి నైవేద్యం పెట్టి ఈ ఒంట్లో బాగోలేని వ్యక్తికి కూడా ఓసారి తాకమని అది తీసుకువెళ్ళి ఎవడో ఒక పేదవాడికి పెట్టేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
వాడు పాపం తింటాడు. అన్ని రకాలు అడుక్కునే వాళ్ళకి, భిక్షాటం చేసే వాళ్ళకి ఎవ్వరూ అన్ని రకాలతో భోజనం పెట్టరు కదా. వాడు పాపం ఆపగా ఆకలిగా ఏ తల్లి పెట్టిందో అని తినేస్తాడు.
తినేస్తారు.
వాడి దీవెన వీళ్ళకి పాజిటివ్గా వెళ్ళిపోతుంది, వాడి ఆత్మ సంతోషిస్తుంది కదా, వీళ్ళకి మంచి జరుగుతుంది ఆ పెట్టిన వాళ్ళకి.
అవును. అవును. ఉమ్. ఉమ్.
కానీ ఆ తిన్నవాడికి చెడు జరుగుతుంది.
ఉమ్హు.
వాడు ఎప్పుడు ఒకటో అరో ఎవరో ఇస్తే తింటాడు.
అవును.
వాడంతటా వాడు భిక్షాటం చేస్తే వచ్చిన డబ్బులతో బిర్యానీలు తినలేడుగా,
అవును.
పెళ్లి భోజనం తినలేడుగా, ఏదో ఒకటి కొనుక్కొని తినగలుగుతాడు ఆకలికి.
లేదు. ఉమ్. అవును.
మరి ఇన్ని ఒక్కసారిగా తింటే ఎంప్టీ స్టమక్తో ఎన్ని రోజులుగా వాడు పస్తులు ఉన్నాడో, వాడి జీర్ణ ప్రక్రియ ఏ పరిస్థితిలో ఉందో తెలియదు కదా.
ఉమ్. ఉమ్.
వాడు ఒక్కసారి ఇన్ని తింటే వాడికి తేడా రాదు, అనారోగ్యం పాలవుతాడు వాడు.
వస్తుంది. ఉమ్. అంటే డైజెషన్
భిక్షాటం చేసుకునేవాడు పేషెంట్ అయిపోతాడు.
డైజెషన్ అవ్వకపోయినా కూడా దిష్టి తాకినట్లేనా? అంటే ఈయనకి ఎవరు దిష్టి పెట్టరు కదా బిచ్చగాడికి.
మరి వాడికి దిష్టి పెట్టి ఇవ్వరండి.
ఉమ్.
చచ్చిపోయిన వాళ్ళని ఎవరినో తలుచుకొని వాళ్ళ పేరుతో వీడికి పెడతారు కదా.
ఉమ్. ఉమ్.
ఆ మరి చచ్చిపోవడం అంటే ఏంటి?
ఉమ్.
ప్రేతాలు,
అవును.
పితృదేవతలు.
ఉమ్.
వాళ్ళు ఎరా నాకు పెట్టాల్సింది నీకు పెట్టారా అని వాడిని పట్టుకొని పీడిస్తారు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇంకేంటి అడుగుతావు అడుగు.
ఇంకొకటి ఏంటంటే ఆ.